హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను ఈరోజు నా బాల్యం గురించి చెప్పాలనుకుంటున్నానండి. ముందుగా నా గురించి నేను చెప్పుకుంటానండి. మేము వచ్చి నలుగురు సంతానం అండి, అమ్మకి నాన్నకి. అంటే మధ్యలో ఒక అక్క ఎక్స్పైర్ అయ్యారు, ఆవిడ కాకుండా నలుగురు అండి. నాకు ఒక అన్నయ్య, ఇద్దరు అక్కలండి. నేను అంటే నాతో పాటు నలుగురండి. ఇలాగా అమ్మ నాన్నలు, అన్నయ్య, అక్కల మధ్య చాలా బాగా గడిచిందండి నా లైఫ్ అయితే. నిజంగా చెప్తున్నాను, నేను చాలా చాలా హ్యాపీగా సరదాగా గడిపేవాడినండి, చాలా సంతోషంగా గడిపేవాడిని నేను. తర్వాత తర్వాత అనుకోకుండా చాలా చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చిందండి. తప్పదండి, కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఇబ్బందులు అనేది తప్పదు. ఎదిగే కొలిది మనం కష్టాలను ఫేస్ చేయడానికి ఉన్నామా అనిపిస్తుందండి ఒక్కోసారి. కానీ చిన్న నా మెమరీస్ని మీతో షేర్ చేసుకోమని చెప్పి చిన్న చిన్న ఆనందాల్ని మీతో షేర్ చేసుకోవాలనుకుని వీడియో చేస్తున్నానండి. ఇక నుంచి డే బై డే నా వీడియోలు ఉంటాయండి. మ్యాక్సిమం నా పర్సనల్స్ ఎందుకు చెప్తానంటే ఆ పర్సనల్స్లోని నీతిని కొంతమంది అర్థం చేసుకున్న ఉద్దేశంతో నా పర్సనల్ చెప్తున్నాను తప్ప ఇందులో ఎటువంటి ఇది లేదండి. సపోజ్ నేను ఇలా మోసపోయినా, ఎలా మోసపోయినా చెప్పాను అనుకోండి, అది కొంతమంది చూసినా రియలైజ్ అవుతారని ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. అంతకుమించి ఇందులో ఎటువంటి ఇది లేదండి. ప్లస్ మా పిల్లలు కూడా ఎప్పుడైనా వీడియో చూసినప్పుడు మా డాడీ ఇలా మోసపోయారా లేకపోతే ఇలాగా వాళ్ళకి ఒక మెమరీ కింద ఉంటుంది, గుర్తుపెట్టుకుంటారు. మనం డైలీ డైలీ చెప్పలేమండి, ఒక వీడియో రూపంలో ఉంటే వాళ్ళకి కొంచెం బాగుంటుంది కానీ ఉద్దేశంతో వీడియో చేస్తాను. మెయిన్ కారణం అదేనండి. సరేనండి, ఇంక బాల్యంలోకి వెళ్ళిపోదామండి. నేనైతే చిన్నప్పుడు చాలా చాలా అల్లరి చేసేవానండి. కాకపోతే నన్ను చూస్తే చాలా అల్లరి చేసిన అనుకోరండి, చాలా సైలెంట్గా ఉంటాను నేను. నా ఫేస్ అలా అనిపిస్తుంది, ఈడ అల్లరి చేసాడు అనుకుంటారు, కానీ తెలియకుండా అల్లరి చేసేవాడిని. అమ్మతో దెబ్బలు తినేవాడిని, అమ్మతో ఎగ్గు తినేవాడిని. నాన్న తక్కువ, నాన్న అయితే కొట్టేవారు కాదు. మా నాన్న అయితే నన్ను చాలా గారంగా పెంచేవారు. అలాంటి తండ్రి తల్లి ఈరోజు నా ఎదుట లేనందుకు బాధగా ఉంది. కానీ తప్పదు కదండి, జీవితం అనే దాంట్లో ఎంతోమందిని పోగొట్టుకోవాలి. పాత నీరు వెళ్ళిపోతూ ఉంటుంది, కొత్త నీరు వస్తూ ఉంటుందండి, తప్పదండి. సంతోషాలు వస్తాయి, అలాగే ఆనందాలు ఉంటాయి, బాధలు ఉంటాయండి. అలాగే ఒక చిన్న మెమరీ చెప్తానండి మా అమ్మ గురించి. చిన్నప్పుడు అమ్మ కొట్టు దగ్గరికి వెళ్ళి కోడిగుడ్లు తెమ్మనేదండి, తెచ్చేవాడిని. తెచ్చి ఏం చేసేవాడిని అంటే అండి, మాకు వంటగదిలో షెల్ఫ్స్ ఉంటాయి కదండి, ఒక షెల్ఫ్కి చెక్క ఉంటుందండి. దానికి ఏమీ ఇంకా బార్డర్ ఏమి ఉండదండి, ప్లెయిన్ చెక్క, అది మధ్యన ఉంటుందండి.
నేను ఏం చేసానంటే కోడిగుడ్లు తెచ్చి హ్యాపీగా అమ్మ కోడిగుడ్లు తెచ్చాను అని చెప్పి షెల్ఫ్లో పెట్టేవాడిని, చెక్క మీద పెట్టేవాడిని. అవి ఏమవుతాయి దొల్లుకొచ్చి కింద పడిపోయాయండి. 3 గుడ్లు 4. వెంటనే దానికి సపోర్ట్ ఉండదు కదండి, ఏమి ప్లెయిన్ చెక్క కదా, టప్పని కింద, అది మధ్య చెక్క అండి, పోనీ కింద పెట్టేవాడిని కాదు, ఎక్కడ పెట్టేవాడిని కాదు, డైరెక్ట్ తీసుకెళ్ళి ఆ చెక్క మీద పెట్టేవాడిని. మా అమ్మ ఇంకా లోపలికి వచ్చి నా ఈపీ విమానం ఎక్కించేసేది. అలా 3 సార్లు చేసి ఉంటానండి. ఇంకా మూడోసారి అయితే సీరియస్ అయిపోయి తల పట్టేసుకుంది. అసలు ఆ కోడిగుడ్లు తెమ్మంటం ఏంటి, అదే షెల్ఫ్లో పెట్టడం ఏంటి, ఇంకెక్కడ పెట్టేవాడిని కదండి. ఇంట్లో ఎంత ప్లేస్ ఉన్నా పట్టుకెళ్ళి వస్తూ వస్తూనే చెక్క మీద పెట్టేవాడిని. అవి వెంటనే ఇలా నేను అక్కడే ఉండేవాడిని, దొల్లుకుంటే కింద పడిపోయేవి. ఇంకా మా నాన్న వచ్చాక చెప్తే ఆయన కూడా ఇలా చేయడం ఏంట్రా అని అప్పుడు కోప్పడేవారు. 2 రోజులు పోయిన తర్వాత నవ్వేవారు, అలా చేయకూడదని. ఆయన స్పెషల్ ఏంటంటే మా అమ్మ రాగానే నా మీద చాడీలు చెప్తే వెంటనే కోప్పడిపోయేవారు. నాకు కొంచెం భయం వేసి సైడ్ అయ్యేవాడిని. ఆ 2 రోజులు పోయిన తర్వాత మళ్ళీ నవ్వుతూ అలా చేయకూడదురా, ఇలా చేసావేంటి తప్పు అనేవారు అనమాట. అంత అందంగా గడిచేదండి. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది ఆ మెమరీస్ అవి గుర్తొస్తుంటే. ఇంకొకసారి ఏమైందంటే చిన్నప్పుడు మనకి వర్షం పడింది అనుకోండి, మనం ఏం చేస్తాం, కాళ్ళతోటి వర్షం నీళ్ళతో ఆడుకుంటూ ఉంటాం జనరల్గా. నేను కూడా అలాగే చిన్నప్పుడు వర్షం వస్తే ఆ నీళ్ళతో అటు ఇటు తప్ప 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 కొడుతున్నాను నీళ్ళని. అదో హ్యాపీనెస్ కదండి, చిన్నపిల్లలకి ఎవరికైనా ఆనందం పొందుతాం కదా. అయితే అక్కడ చిన్న సీసా పెంకు లాంటిది ఉన్నట్టుందండి. మనం గమ్మున కాళ్ళతోటి ఇలాగనేసరికి ఆ సీసా పెంకు వచ్చి గాల్లో గుచ్చుకుందండి. గుచ్చుకోగానే లైట్గా బ్లడ్ వస్తుందండి. జనరల్గా ఎవరైనా ఏం చేస్తారు, అయ్యో దెబ్బ తగిలిందమ్మా అని హత్తుకుంటారు. వెంటనే మా అమ్మ వచ్చి ఈపు మీద 2 గుద్దులు వేసిందండి. ఆవిడ ప్రేమ లేదని కాదు, చాలా చాలా బాగా చూసేదండి నన్ను. కానీ అలాంటి చేస్తే కోపం వచ్చేసేదండి ఆవిడకి. ఆ పక్కన వాళ్ళు అన్నారు, అసలు ఆడికి బ్లడ్ వస్తుంటే ఎవరన్నా కొట్టు కడతానని చూస్తారా, లేకపోతే అలా ఈపు మీద గుద్దుతారా, మనమేమో ఇంకా కదలేం కదండి. సడన్గా దొరికేశారు. నేను తప్పించుకునేవాడిని, నాకు అవకాశం లేకపోయింది. నన్ను ఏదో గుండెలు హత్తుకుంటుంది ఏడ్చేద్దాం అనుకుని నేను అపురూపంగా అమ్మ సీసా పెంకు గుచ్చుకుందమ్మా అంటే ఎల్లరానికి వచ్చి 2 గుద్దులు గుద్దిందండి. తర్వాత మా నాన్న చెప్తే, మా నాన్నకి చెప్తే ఆయన మాత్రం తిట్టేవారండి, అలా చేయకూడదు, ఆడు తెలియక చెప్తే చెప్పాలి కానీ కొట్టేయడం ఏంటి అని. అలాగని ఆయన కూడా చిన్నప్పుడు 2-3 సార్లు ఆయనతో కూడా తన్నులు తిన్నాను నేను. అలా తన్నులు తినని పిల్లలు ఎవరు ఉంటారు చెప్పండి. కాకపోతే బాగా తక్కువ అలాగా తన్నులు తినేవాడినండి. నిజంగా చెప్తున్నాను, అలాంటి మధుర స్మృతులు అయితే మళ్ళీ రావండి. మీకు ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను, చాలా ఫన్నీగా ఉంటుందండి. మాకు పెద్ద బియ్యం డబ్బా ఉండేదండి, కలరేగ డబ్బా అంటారు దాన్ని. అంటే ఇంచుమించు ఒక బస్తా పట్టేదండి బియ్యం డబ్బా. బియ్యం దానికి తాళం వేసుకుంటే గుండె కూడా ఉండేదండి. అలా ఒకరోజు ఏదో ఊరు వెళ్తా స్వీట్లు అవి చేశారండి. చేసి ఊరు వెళ్ళిపోయారు. నాకు తెలిసి ఊరు వెళ్తారని. అప్పుడు కొంచెం పెద్దోడిని అయ్యాను నేను.
అయిపోయింది, ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత మరి జనరల్గా స్వీట్లు చుట్టాలు చేస్తాను పట్టుకెళ్ళినా మనకు ఉంచుతారు కదండి, ఎక్కడ దొరుకుతుంది దాస్తారు కదా. చూస్తున్నానండి ఎక్కడ ఉంటాయని, ఎక్కడ కనపడతలేదు. ఏంటి అమ్మ ఎక్కడ పెట్టింది ఎక్కడ పెట్టింది అసలు మొత్తం ఇల్లంతా ఎదిగాను, ఏమీ కనపడలేదండి. ఆలోచిస్తున్నా ఏమైంది, ఎక్కడ పెట్టింది అబ్బా స్వీట్లు, నాకు తెలిసిన ప్రదేశాలన్నీ చూశానండి. అప్పుడు ఏదో ఆలోచిస్తుంటే బియ్యం డబ్బా కనిపించిందండి, దానికి తాళం కనిపించింది. ఆహా అమ్మని తాళమా వేసిందనమాట అనుకుని ఇంకా నాలో కోపం వస్తుందండి. కోపం వస్తే ఎవడన్నా తాళం తీర్థమైనా చేస్తాడు. నేను మొత్తం గొళ్ళెంతో సహా లాగేసా. లాగేసి ఓపెన్ చేసేసరికి దాంట్లో ఉన్నాయి స్వీట్లు. నాకు వచ్చేసరికి ఒక్క స్వీట్ ఉంచకూడదు, నన్ను ఎందుకు ఇలా మోసం చేస్తుంది అనుకుని వీళ్ళు రావడానికి 2-3 రోజులు పట్టుద్దండి ఊరి నుంచి. ఇలాగ మా ఫ్రెండ్స్ని తీసుకొచ్చి మొత్తం నా కాన్సెప్ట్ ఏంటంటే ఖాళీ అయిపోవాలి అంతే. నన్ను ఎందుకు మోసం చేస్తుంది, ఒక 4-5 బాక్సులు పెట్టింది అనుకోండి నేను తింటాను, నాకు తెలియకుండా ఒక్కడు కూడా తీయకుండా డబ్బాలో దాసేయడం అంటే నన్ను అలాగా హర్ట్ చేస్తే ఇంకా రెచ్చిపోతాను నేను. నన్ను శాంతంగా కూల్చేయాలి తప్ప నన్ను ఎవడన్నా రెచ్చగొట్టాడు అనుకోండి నాకు చాలా చాలా ఇరిటేషన్ వచ్చేది నాకు. అదే ఆవిడ ముద్దుగా చెప్పి రెండు ఇచ్చి ఇంకా తినకమ్మా అన్నా నేను అలాగే ఉంచేవాడిని. నన్ను ఇంత మోసం చేద్దని చెప్పి మొత్తం వచ్చేసరికి 3 రోజులు అయిందండి, వచ్చేసింది. పాపం ఆవిడ చాలా హ్యాపీగా, ఎవరు వంటగదిలోకి రారు కదండి, వస్తానే ఇలా రూమ్లోకి వచ్చి అలాగరా ఇలాగరా విశేషాలు అని చెప్తుంది. చెప్తూ చెప్తూ వంటగదిలోకి వెళ్ళింది. అసలు బియ్యం తాళం కాదు కదా, దానికి ఉన్న గుండం కూడా లేదండి. వెంటనే బాబు ఇంకా నాకు ఇదనమాట, ఏంటంటారండి, వెంటనే మారిపోయింది ఆవిడ ఎక్స్ప్రెషన్ అంతా. ఇంకా సుప్రభాతం అంటారు కదా, క్లాస్ అనమాట అండి. ఇంకా గిన్నెలు అవి స్పీడ్ అయిపోయి అటు ఇటు, ఇంకా ఏమనలేక అప్పటివరకు ఎంత హ్యాపీగా చెప్పిందే అంత సీరియస్ అయిపోయిందండి. అవుతే నా నన్ను ఎందుకు మోసం చేయాలి నువ్వు, నాకు అక్కడ కొన్ని పక్కన పెడితే నేను అలా చేయను కదా, నువ్వు నన్ను ఏదో మోసం చేయాలని దాస్తావు, నేను మొత్తం లేపేసి తినేశాను అన్నాను. బాబోయ్ ఈడు అసలు నన్ను మార్చేస్తున్నాడు, అసలు ఈడితో ఎలా బతకాలి, ఎలా వేయగాలి అసలు దేవుడా, ఈయన తల్లరేదను ఇచ్చేవండి కానీ తిట్టుకుని తిట్టుకుని ఆవిడ కూలవుతానికి 2 రోజులు పెట్టింది. వచ్చిన వాళ్ళు అందరికీ 5 రోజులు కూడా అటు వెళ్తా ఇచ్చుకో బియ్యం డబ్బా గుండం లాగేశాడు అని. అది అది లాక్ మూత లేకుండా ఛానల్ ఉండేదండి, అది గుళ్ళం అది లేకుండా. తర్వాత మా వాళ్ళు కూడా ఒకసారి మా ఆవిడకి కూడా విషయం చెప్తే అప్పుడు నవ్వుకున్నాను. తినగ వెళ్ళిన కొత్తలో వీళ్ళు ఏంటి బియ్యం డబ్బా స్టోరీ అని మా ఆవిడకి చెప్పారండి. మీ ఆయన ఇలా చేశాడు, మొత్తం తాళం బద్దలు కొడితే వేరు, ఆ గుండెని కూడా పీకేశాడు, ఇంత అల్లరి చేసేవాడు మీ ఆయన అని చెప్తే అప్పుడు నవ్వుకున్నారండి. అలా అంత మధురంగా గడిచేదండి. అలా చాలా చాలా ఆనందంగా గడిచేదండి. ఇంటికి వచ్చేసరికి ఇంకా చంపేసేవాడిని, ఏమన్నా పెట్టమ్మా ఏమన్నా పెట్టమ్మా అని. కానీ అప్పుడు ఇంట్లో పెద్దగా వండుతలు తక్కువ కదండి, ఇప్పుడు ఎంత మారిపోయింది. కానీ అప్పుడు మరీ కొంచెం అన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల ఉండేవారు కదండి. మనం ఆడుకొని వచ్చి అది పెట్టి ఇది పెట్టి అనడం, వాళ్ళేమో ఇంకా గది ఉండటం, అయినా ఏదోటి పెడుతూ ఉండేవారండి. అలా ఆనందంగా గడిచేదండి. నెక్స్ట్ వచ్చి ఇంటి దగ్గర అల్లరి చేస్తున్నానని చెప్పి అమ్మ ఏమన్నదంటే, నాన్నే వీడు అల్లరి చేస్తున్నాడు పొలం తీసుకెళ్ళండి అనేదండి. సర్లే అని చెప్పి రారా అని తీసుకెళ్ళాడండి. ఆ స్కూల్ దగ్గర నా పొలం ఊరి దగ్గరలోనే ఉండేది. వెంటనే ఒక 10 నిమిషాలకి మనకి అలవాటు ఉండేది కదండి పొలం అనేది. అరే వెళ్ళిపోతావా, వెళ్ళిపో, కానీ ఇంటికి వెళ్ళకు, అది మళ్ళీ తిడుతుంది, ఆడుకుని వెళ్ళు అనేవారండి. కానీ నేనేం చేసేవాడిని, పని ఏదైనా ఆడుకుని గ్రౌండ్లో ఎక్కడ ఆడుకుని ఒక అరగంటకి వెళ్తే వేరేగా ఉంటుందండి. మళ్ళీ వెళ్ళిన 10 నిమిషాలకి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేవాడినండి. అంతే, మళ్ళీ రాగానే మా నాన్న క్లాసు అన్నీ తీసుకెళ్ళమంటే మళ్ళీ వెనక్కి ఎందుకు పంపేశారు, అసలు మీరే గారం చేస్తున్నారు అది ఇదండి. అంటే నాన్న పోన్లేవే ఏదోనే ఆడుకునే వయసు, ఏదో ఆడుకుంటున్నా ఇప్పుడు ఆడి అన్నీ చెయ్యాలా ఏంటి అని ఎవరు నిజంగా చెప్తున్నా. అసలు మీకు ఇలాగ వయసు ఇస్తుంటే నిజంగా నా తల్లిదండ్రులతో మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది. నిజంగా చెప్తున్నా, అంత మధురానుభూతి కలిగిందండి నాకు. అవి మీతో షేర్ చేసుకుంటుంటే నిజంగా ఒక లోకంలోకి వెళ్ళినట్టు అనిపించిందండి, ప్రామిస్గా చెప్తున్నా. నా అమ్మాయి నన్ను ఇలా మళ్ళీ తిట్టినట్టు అనిపించిందండి. ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరండి, కాలం చేశారు. అలాగా ఎన్నెన్నో మధుర స్మృతులండి. అలా చాలా అందంగా గడిచేదండి. ఆ తర్వాత ఇంకొక ఫన్నీ ఇన్సిడెంట్ ఉంటుందండి. అదేంటంటే అమ్మకి నాకు చిన్న ఫైటింగ్ అయిందండి ఆ రోజు మార్నింగు. అమ్మ పెద్దమ్మ కలిసి ఊరు వెళ్ళారండి ఆ రోజు మార్నింగ్. నాతో ఫైటింగ్ అయింది, వాళ్ళు ఏదో ఊరు వెళ్ళారండి. మేము సరదాగా అక్కడ బస్ స్టాండ్ ఉంటుందండి, అక్కడే జనాలు కూర్చుంటారు కదా, అక్కడ కూర్చున్నామండి. కూర్చుంటే యాక్చువల్ బస్ స్టాండ్ వచ్చేసింది, వాళ్ళు దిగేయాలండి, అది దిగేసిన ప్లేస్ అనమాట అది. ఇది దిగిపోతే నెక్స్ట్ స్టేజ్ ఎక్కడికో వెళ్ళిపోతారు మళ్ళీ. వీళ్ళు దిగట్లేదండి, కూర్చుని ఉన్నారు పెద్దమ్మ అమ్మ. అంటే వీళ్ళు ఏదో కన్ఫ్యూజ్లో ఇంకా రాలేదు అనుకుంటున్నారండి స్టేజీ. ఇలాగ మా ఫ్రెండ్ చూశాడు, ఇద్దరం కూర్చుంటాం కదా, నేను చూసానండి అప్పటికి బస్సులో. నన్ను తిట్టింది కదా పర్లేదు ఏం చెప్పాలేంటి అనుకుని నేను పట్టించుకోలేదు, అసలు ఏం చేస్తారు చూద్దామని. ఇలాగ మా ఫ్రెండ్ చూసాడండి, ఒరి ఏంట్రా మీ అమ్మ నాన్న పెద్దమ్మలా ఉన్నారు ఇంకా దిగట్లేదు ఏంట్రా స్టేజ్ వచ్చేసి, గడుగుడ్డు పర్లేదు లేకు ఏ నన్ను తిట్టింది పొద్దున్న అంటే, ఏ ఊరుకో అని అప్పటికే బస్సు కొంచెం మూవ్ చేస్తున్నాడండి. వాడు వెంటనే డోర్ వెనక నుంచి డోర్ కొట్టి ఆపండి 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 అంటే, అప్పుడు కండక్టర్ ఏంటంటే వాళ్ళు బస్సులో కూర్చుండిపోయారండి, మధ్య కన్ఫ్యూజ్ అయినట్టు ఉన్నారు ప్లేసు అంటే వాళ్ళు అప్పుడు కంగారు కంగారుగా బాబాయ్ స్టేజ్ వచ్చేసిందంట అని చెప్పి దిగారండి. అది నాకు ఎంత నవ్వు వచ్చిందంటే తర్వాత ఇంటికాడ చెప్తే కూడా మా అమ్మ మా తర్వాత మా నాన్న దగ్గర చెప్పి చూసారండి ఎలా చేశాడు, నేను ఏదో ఆలోచనలో దిగటం మర్చిపోయాను, ఏదో అంతే కదండి మరి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతే ఏం చేసేవాడండి వీడు, ఇలా చేస్తున్నాడు అల్లరి అసలు వీడు అని తర్వాత నవ్వుకున్నారండి. నిజంగా నాకు ఎంత నవ్వు వచ్చిందంటే వాళ్ళు చూద్దామనుకున్నా, వాళ్ళు అలా కూర్చుని ఉంటున్నారు బస్సులో, ఇంకో నిమిషం ఉంటే ఎక్కడికో ఇంకొక 2 కిలోమీటర్లు వెళ్ళిపోయేవారు, అక్కడ ఆగేవారు అనమాట. అదండి ఇలాగా మా అమ్మ అందరికీ చెప్పి వీడు ఇలా అల్లరి చేస్తున్నాడు అసలు ఎలాగా అని అప్పుడు కోపమన్నా తర్వాత నవ్వుకునేదండి మళ్ళీ నా అల్లరి చూసి. నేను ఏదైనా ఒక రోజు ఊరు వెళ్ళి రాకపోయినా ఇంకా రాలేదు ఇంకా రాలేదని కలవరిస్తూ ఉండేదండి, లేకపోతే ఏం టైంపాస్ అవ్వట్లేదని.
సరేనండి, ఇంకా ఉంటాయండి ఇలాంటి మధుర స్మృతులు, అవి చాలా చాలా ఉంటాయండి. నేను వన్ బై వన్ సరదాగా మీకు చెప్తూ ఉంటానండి. ఈ ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్లు ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న దేవుళ్ళందరికీ శతకోటి వందనాలు. ఇక నుంచి డే బై డే అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంకరేజ్ చేసే కొలిది మరిన్ని వీడియోలు చేస్తానని, మిమ్మల్ని ఇంకా ఆనందపరుస్తానని, నా అనుభవాలు అవి మీతో షేర్ చేసుకుంటానని నేను అనుకుంటున్నానండి. నాకు కామెంట్ పెట్టండి, వీడియో ఎలా ఉంది, మీకు కూడా చిన్నప్పుడు ఇలాగే అల్లరి చేసేవారా, మీ మధుర స్మృతులు నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఉంటానండి, మరొక వీడియోతో కలుస్తానండి. ఉంటానండి, నమస్తే అండి, బాయ్ అండి.